ఆబోతుతో పోల్చారు. ఒక్కసారి తలలా పైకెత్తాడు. ఇక్కడ ఇంకో అర్థం తెలిసినా మీకు, యోగాభ్యాసంలో యోగులు ఎప్పుడూ కూడా ప్రాణాయామం చేయడానికి ముందు అలా తల పైకెత్తాలి. ఎత్తి ఒక్క క్షణకాలం పైకెత్తి ఎడమ చేతి మీద కుడి చెయ్యి పెట్టుకుని ధ్యానం చేసి అప్పుడు నాసికాగ్రానికి దృష్టిని చేర్చి ప్రాణాయామం చెయ్యాలి. ప్రాణాయామం చెయ్యండో చెయ్యండో అన్నంత మాత్రం చేత కాదు, ముందు ఒక్కసారి తల పైకెత్తాలన్నమాట. ఇప్పటికీ మహాయోగుల యొక్క ఫోటోలు అలాగే కనపడతాయి మీకు, ఇలా పైకి కొంచెం పైకెత్తి. అప్పుడు వీడు ధర్మస్వరూపుడు అవుతాడు, వెన్నుపూస నిటారు అవుతుంది, కుండలిని శక్తి ప్రచోదనం అవుతుంది. అప్పుడు తర్వాత ఏం చేయాలి? ఈ ముక్కు చివరికి దృష్టి నిలబెట్టాలి, నాసాగ్రం మీద నిలబెట్టాలి. నిలబెట్టి ప్రాణాయామము ప్రత్యాహారము అంటే అష్టాంగ మార్గానికి వెళ్ళాలి. మళ్ళీ ఇందులో కూడా ఈ ప్రాణాయామం పూరకము, రేచకము, కుంభకము అని మూడు ఉన్నాయి. ఈ మూడు ప్రక్రియల్ని చేసేటప్పుడు ఒక్కసారి తల పైకెత్తడం శాస్త్ర నియమం. అంటే హనుమంతుడు ఇప్పుడు కాసేపు యోగి అయ్యాడు. అప్పుడు లోపలకు ఒక్కసారి గాలి మనం తీసుకుంటే శక్తి వస్తుంది. ఆయన కేవలం పూరకమే కాకుండా కుంభించాడు కూడా అన్నమాట వాయువుని. కుంభించేటప్పుడు ఎప్పుడు తల పైకెత్తుతారు, అప్పుడే పైకి ఎగరగలడు, దూకగలుగుతాడు. అందువల్ల ఆయన ఏమన్నారు?